శ్రీమద్ వాల్మీకి రామాయణము. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ రామేష్టాయ నమః. జై వీర హనుమాన్ కీ జై. ముందుగా మా గురువుగారు ప్రణవ పీఠాధిపతులు త్రిభాషా మహాసహస్రావధాని అభినవ శుక బ్రహ్మశ్రీ vaddiparti padmakar దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, శ్రీ సీతారామచంద్రునికి నమస్కరిస్తూ, ఆంజనేయ స్వామికి నమస్కరిస్తూ రామాయణం గురించి కొద్దిగా తెలుసుకుందాము. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసాం మహాపాతకనాశనం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. కావ్యం రామాయణం కృత్స్నం సీతాయాశ్చరితం మహత్ పౌలస్త్యవధమిత్యేవ చకార చరితవ్రతః. గోష్పదీకృతవారాసిం మసకీకృతరాక్షసం రామాయణ మహామాలా రత్నం వందే అనిలాత్మజం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఈ సమస్త జగత్తుకు రాముడే శరణ్యుడు. అండపిండ బ్రహ్మాండములకు ఆధారమైనది ఈ రామనామము. సర్వులకు శ్రీరామ నమస్కారమే దిక్కు. సమస్తము శ్రీరాముని ఆధీనము. రామనామము దివ్య ఔషధము. రామనామము జపించే వారికి భయముండదు అని ప్రహ్లాదుడు తన తండ్రితో చెప్పినాడు. శ్రీరాముడు సంసారమనడి భయంకర వనమును కాల్చివేయు దావాగ్ని వంటివాడు. శ్రీరాముడు మర్యాద పురుషోత్తముడు. ఇహపర సౌఖ్యాలకు రాముడే గతి. రామనామస్మరణ వలన కలిదోషములన్నీ నశించును. శ్రీరామచంద్రుని గుణగణములు గురించి రామాయణమునందు వర్ణింపబడినది.
ఈ రామాయణము ఆది కావ్యము. ఇది జ్ఞానప్రధానమైన మహోత్కృష్ట సర్వవేద సారమైనట్టి కావ్యము. ఇది సమగ్ర రాముని చరిత్ర. ఇది సమగ్ర సీతాదేవి చరిత్ర. ఇది బ్రహ్మ చరిత్ర కూడా. సీతారాములు లోకాలకు ఆదర్శమూర్తులు, ఆరాధ్య దైవాలు. రామాయణము పారాయణ చేసిన వారు చివరకు బ్రహ్మ సాయుధ్యము పొందుతారు. ఈ రామాయణము ధర్మ మార్గాలను తెలిపే పరమ పవిత్ర కావ్యము. మన ఇతిహాస గ్రంథాలలో రామాయణము మొదటిది, మహాభారతం రెండవది. భక్తి, జ్ఞాన, వైరాగ్య, సదాచార, సత్య, న్యాయ, రాజనీతి, ప్రతిజ్ఞాపాలన, నీతి, నియమ ధర్మములు చెప్పబడి ఉన్నవి. ఇందు మానవతా విలువలు, ప్రేమానురాగాలు గురించి కూడా చెప్పబడి ఉన్నవి. ఇవి అన్నీ రాముడు ఆచరించి చూపాడు. ఇందలి శ్లోకములను రాగతాళయుక్తముగా, శబ్దాలంకారాలతో మధురముగా, గానయుక్తముగా ఉండేలా ఆదికవి వాల్మీకి మహర్షి రచించాడు. ఈయన అసలు పేరు ప్రాచేతసుడు. ప్రాచేతసుని పుత్రుడు క్షత్రియుడు. నారదుల వారి ఉపదేశముతోనూ తండ్రి, తాత, ముత్తాతల సుకృతము వల్ల శ్రీహరిపై అచంచల భక్తి విశ్వాసాలు పెరిగి తపస్సమాధిలోకి వెళ్ళగా వీరి శరీరముపై పుట్టలు పోసాయి. వాల్మీకము నుండి బయటకు రావటం వల్ల ఈయనకి వాల్మీకి నామం వచ్చింది. ఈ వాల్మీకి మహర్షి తమసా నదీ తీరం వాడు. ఒకరోజు శిష్యులతో కలిసి నదీ తీరంలో వెలుచుండగా ఒక వేటగాడు క్రీడించుచున్న పక్షుల జంటలోని మగపక్షిని బాణముతో కొట్టినాడు. అది నేలపై పడి ప్రాణం విడిచెను. ఆ దృశ్యము చూచి తన హృదయము ద్రవించి కంటనీరు రాగా ఆర్ద్రమైన మనస్సుతో కంఠము గద్గదము అయి శోకవదనుడు అయిన ఆయన ముఖము నుండి శ్లోకము వచ్చింది. లోకానికి ఇది ఆది శ్లోకము, సంస్కృత శ్లోకము. శోకమే శ్లోకరూపము పొందింది. ఆ శ్లోకము: మానిషాద ప్రతిష్టాః త్వమగమః శాశ్వతీ సమాః యత్క్రౌంచమిథునాదేకమనధీః కామమోహితం. శోక హృదయముతో వాల్మీకి మహర్షి తన ఆశ్రమానికి వెళ్ళినాడు. అతని మానసిక కల్లోల స్థితిని గాంచిన బ్రహ్మ వాల్మీకి ఆశ్రమానికి వచ్చి ఆ మునితో ఇలా అన్నాడు: మహర్షి, నీవు ఉచ్చరించిన ఈ శ్లోకము రామాయణ మహాకావ్యానికి నాంది. శ్రీరామచరితమును కావ్యరూపమున రచింపుము అని చెప్పినాడు.
రామ వృత్తాంత విశేషాలన్నీ సహజంగా తెలిసేలా బ్రహ్మ వరమిచ్చాడు. ఇది వాల్మీకి మహర్షికి ఆదికావ్యము రాయడానికి ప్రేరణ అయింది. అనంతరం వాల్మీకి మహర్షి యోగాసీనుడై రామచరిత దృశ్యాలను మనోనేత్రముతో దర్శించినాడు. బ్రహ్మ ఆజ్ఞచే వాల్మీకి మహర్షి ఆశ్రమానికి నారదముని వచ్చి విశిష్ట గుణగణములను వివరించే రామకథను 100 శ్లోకములతో సంక్షిప్తముగా చెప్పినాడు. ఇది రామాయణ రచనకు అంకురము అయింది. బ్రహ్మవరము వల్ల కథ వృత్తాంతమంతా తన మనస్సులో గోచరించుచుండగా శ్రీరాముని అవతార కాలములోనే ఈ రామాయణ మహాకావ్యాన్ని రచించి లవకుశలచే కంఠస్థం చేయించి శ్రీరాముని సమక్షంలో నిండు సభలో ఆ ఇద్దరి పిల్లలతో పాడించి ధన్యుడైనాడు. ఇలా పిల్లలతో పాడించి శ్రీరాముని మెప్పించడం ద్వారా రామాయణానికి శ్రీరాముని ఆమోదముద్ర లభించినట్లు అయింది. దివ్య దృష్టిచే దర్శించి రామాయణాన్ని రచించడం వలన వాల్మీకి మహర్షి ఒక ద్రష్ట అయినాడు. కార్తీక, మాఘ, చైత్ర మాసాలలో వచ్చే శుక్లపక్ష పాడ్యము నుండి 9 రోజులు అనగా నవమి వరకు ఈ మొత్తము రామాయణాన్ని పారాయణ చేసిన మనుజునికి ముక్తి లభించును. శుక్లపక్ష పంచమి నుండి అయినా పారాయణ మొదలు పెట్టవచ్చును. రామాయణాన్ని చదివినా వినినా సమాన ఫలితమే. అన్ని జాతుల వారు, అన్ని వర్గాల వారు స్త్రీ పురుష భేదము, వయోభేదము లేకుండా పారాయణ చేయవచ్చును. దీనిని పారాయణ చేసిన గంగా స్నాన ఫలము లభించును. ఈ రామాయణము రామకథ ఇహపరాలను ఇస్తాయి. సంసార బంధముల నుండి విముక్తిని కలిగిస్తాయి. ఈ రామాయణము కలిబాధల బారిన పడకుండా చేస్తుంది. దుష్టగ్రహ బాధలను తొలగిస్తుంది. దుస్వప్నాలను తొలగిస్తుంది. మహాపాతక ఉపపాతకముల నుండి బయటపడవేస్తుంది. చతుర్విధ ఫల పురుషార్థాలను ప్రసాదిస్తుంది. పూర్వజన్మలోని పాపముల నుండి విముక్తి కలిగిన వారికి మాత్రమే ఈ జన్మలో రామాయణం మీద శ్రద్ధ కలుగును. ఈ రామాయణ పారాయణ వలన జనన మరణ భయము, వార్ధక్య భీతి తొలగును. పరద్రవ్య పరస్త్రీ అపహరణ దోషము, గోహత్య, బ్రహ్మహత్య ఇత్యాది దోషములన్నీ పోవును. సంసారమనే ఊబి నుండి బయటపడుటకు ఈ రామాయణ పారాయణయే తరుణోపాయము. పారాయణ చేసిన వారిని భూత ప్రేత భేతాలాది దుష్టశక్తులు సైతం ఏమీ చేయలేవు. అగ్ని భయము, చోర భయము కలగవు. పారాయణ చేసిన వారి వంశస్థులందరూ 7 తరాల వారు పరమపదమును పొందుదురు. పారాయణ చేసిన వారు అంత్యమున విష్ణులోకమునకు వెళ్ళుదురు.
ఈ రామాయణ పారాయణ మహాత్మ్యమును, పారాయణ విధి విధానమును నారద మహర్షి సనత్కుమారునికి చెప్పినారు. ఈ రామాయణంలోని బాలకాండలో 77 సర్గలు, అయోధ్యకాండలో 119 సర్గలు, అరణ్యకాండలో 75 సర్గలు, కిష్కిందకాండలో 67 సర్గలు, సుందరకాండలో 68 సర్గలు, యుద్ధకాండలో 131 సర్గలు, ఉత్తరకాండలో 111 సర్గలు కలవు. మొత్తము ఈ 648 సర్గలలో 24,000 సంస్కృత శ్లోకాలతో వాల్మీకి మహర్షి శ్రీమద్ రామాయణాన్ని లోకానికి అందించాడు. రామో విగ్రహవాన్ ధర్మః సత్యధర్మ పరాక్రమః అని రామాయణంలో వాల్మీకి స్పష్టం చేశాడు. ధర్మాచరణ కోసం ఎన్నో శాస్త్రాలు తిరగవేయవలసిన అవసరం లేదు. రాముని జీవితాన్ని సంపూర్ణంగా చదవాలి, జీర్ణించుకోవాలి. అప్పుడు ధర్మ సూక్ష్మాలు స్పష్టంగా తెలుస్తాయి. శిష్యునిగా, ధర్మ ప్రభువుగా, దాతగా, రక్షకుడిగా, శిక్షకుడిగా ఒకటేమిటి అనేక పాత్రలు శ్రీరామచంద్రునిలో కనిపిస్తాయి. సంపూర్ణ మానవునిగా జీవితం గడిపిన దివ్యావతారం శ్రీరామావతారం. శ్రీరామచంద్రుని ఆవిర్భావం జరిగినది చైత్రమాసంలోనే. అందువల్లనే చైత్రమాసాన్ని ధర్మమాసం అంటారని సౌర సంహిత చెబుతోంది. ఈ మాసంలో రామాయణ పారాయణము, శ్రవణము ఈ రెండు అనంత ఫలితాలను ఇస్తాయి. ఇటువంటి మహోన్నతమైన రామాయణమును మనము పారాయణ చేసి లేదా విని తరిద్దాము. ఆ రాముడిని చేరుకుందాము. మంగళం మహత్. హరి ఓం తత్సత్.